హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడే నిద్ర అయితే లేచాను. లేచి ఇంకా ముగ్గేయటానికి అయితే వచ్చాను. ఇంకచ్చైతే నైటే ఊడ్చి కడుగుతాను కదా, ఇంకా కొంచెం నీళ్ళైతే తీసుకొచ్చాను. నీళ్ళు తీసుకొచ్చి ఇంకో కొంచెం ఇంటి ముందు అయితే చల్లి ముగ్గు అయితే వేస్తాను. ఈరోజు ఫంక్షన్ అయితే ఒకటి ఉంది. అసలు ఫంక్షన్కి వెళ్దామని అనుకోలేదు. ఇంకా తీరా అందరూ వెళ్ళి రెడీ అయ్యి వచ్చేటప్పటికి అప్పుడు అనుకోకుండా రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళాను. ఫంక్షన్కి వెళ్ళాలని ముందే అనుకున్నాం అనుకోండి, ఆ ప్లాన్ వేరుగా ఉంటుంది. ఏ చీర కట్టుకుందాము, ఎలా రెడీ అవుదాము అంటే, ఎలా అంటే మనమే మేకప్లు వేసుకున్న హంగామా కాదు, ఏం చీర కట్టుకుందాము, ఎన్ని గంటలకల్లా రెడీ అవుదాము, ఇంట్లో వాళ్ళకు వంట ఏం చేద్దాము, ఇంట్లో పని అంతా ఈ టయానికి చేసుకుందాము అనే ప్లాన్ అయితే ఒకటి ఉంటుంది. కానీ అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది. అసలు ఇంట్లో పని అయితే ఏం చేయలేదండి. అంట్లు కడిగాను, బట్టలు కూడా ఉతకలేదు. బట్టలు ఉతుకుతున్నాను. ఇంకా అందరూ వచ్చి రెడీ అయ్యారు. అందరం ఆడవాళ్ళం వెళ్తున్నాం రమ్మనేటప్పటికి ఇంకా బట్టలు కూడా అక్కడే పడేసాను. నవీన్ వండిన అన్నం ఉంది కదా, ఇంకా అన్నం అయితే కొంచెం ఉంది, నైట్ వండిన అన్నం అయితే కొంచెం ఉంది. ఇంకా అదైతే మా ఆయన్నే తినమన్నాను. కూర అయితే బెండకాయ ఫ్రై చేశాను. నవీన్కి ఎలాగో బాక్స్ పెట్టాలి కాబట్టి కూర అయితే చేశాను. అన్నం కూడా కొంచెం ఎక్కువే వండాను, నాకుంటుంది కదా అని. ఇంకా అదైతే మా ఆయన్ని తినమని చెప్పేసి అప్పటికప్పుడు అనుకోకుండా హడావుడిగా అసలు ఫంక్షన్కి వెళ్ళాను. ఒక్క ఐదు నిమిషాలు పది నిమిషాల్లో రెడీ అయ్యాను అనుకోండి. ఆటో ఆగుంది, అందరు ఆడవాళ్ళు రెడీ అయ్యి వచ్చారు. ఇంకా నేను ఒక్కదాన్నే కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాను. అందులోనేమో మనకేమో వైట్ హెయిర్ ఆయా, వైట్ హెయిర్ వచ్చేటప్పటికి కొంచెం కలర్ వేసుకోవాలి. కలర్ వేసుకోకపోతే బాగుండదు. అలాగనే కొంచెం కలర్ పొడి ఒకటి ఉంటే వేసి ఇంకా కలిపేసి పై పైన పూసుకొని ఇంకా వెంటనే స్నానానికి వెళ్ళారనుకోండి. అసలు ఎంత ఫాస్ట్గా ఎంత హడావుడిగా రెడీ అయ్యానంటే అంత హడావుడి అయిపోయింది. అనుకోకుండా రెడీ అయితేనే ఒక్క పది నిమిషాల్లోనే చక్కగా రెడీ అయ్యి వెళ్ళిపోయాను. అసలు ముందు రోజు నుంచి అనుకున్నాం అనుకోండి, ఆ పనులు చేసుకోవాలి, ఈ పనులు చేసుకోవాలి, త్వరగా నిద్ర లేవాలి, ఫంక్షన్కి వెళ్ళాలి ఈ రోజని, ఆ రోజంతా టెన్షన్ పడతా ఉంటాము. అలా కాకుండా అప్పుడప్పుడు అనుకొని వెళ్తేనే పది నిమిషాల్లోనే రెడీ అయ్యి వెళ్ళిపోయాను. బయట అయితే ముగ్గేశాను. ఇంకా ముగ్గులో పసుపు కుంకుమ అయితే వేశాను. ఈరోజు శుక్రవారం కదా, అందుకని ముగ్గులో పసుపు కుంకుమ వేశాను. ఇంక ఇదిగోండి, ఈరోజు టిఫిన్ అయితే పునుగులు చేస్తున్నాను. ఇంకా చట్నీ కూడా చేసే ఉంచాను. నవీన్ చట్నీ లేకపోతే ఇంకా అసలు పునుగులు తినడు కదా, అందుకని చట్నీ అయితే చేశాను. ఇంక ఇడ్లీ పిండి ఉంది నిన్నటిది. నిన్నటిది ఇడ్లీ పిండి ఉంటే అందులో కొంచెం అయితే గోధుమ పిండి వేసాను. గోధుమ పిండి వేసి ఇంకా ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర అవి అయితే వేసాను. వేసి ఇంకా పునుగుల పిండిలాగా కలిపేసి పునుగులు అయితే వేస్తాను. ఈరోజు రెండు వంటకాలండో. పునుగులు వేయటం అయిపోయిన తర్వాత ఇంకొక వంటకం అయితే ఒకటి ఉంది. అదేంటో అనుకుంటున్నారా? అరిసెలు. అరిసెలు వండేటప్పుడు కొంచెం పిండి అనేది తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ పిండి తీసి నైట్ అయితే అరిసెలు వండాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఆ వీడియో అయితే వస్తుంది, చూడండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి పునుగుల వీడియో అయితే చూడండి.
ఏ పిండితో పునుగులు వేయాలన్నా సరే నేను ఇంకా వాటిలో గోధుమ పిండి ఒక్కటే కలుపుతాను, వేరే పిండిలు అయితే ఏమీ కలపను. ఏ పిండులు కూడా మా ఇంట్లో ఉండవు, నేనైతే తీసుకురాను. మైదా అలాంటివి అయితే అసలు వాడనే వాడను. బియ్యం పిండి అయితే ఉంటుంది, కాకపోతే బియ్యం పిండి వేస్తే ఇంకా గట్టిగా అయిపోతాయేమో అని చెప్పేసి బియ్యం పిండి అయితే వాడను. బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా కరకరలాడుతా బాగుంటాయి, కానీ ఇడ్లీ పిండి ఎక్కువ వేసుకోవాలి, బియ్యం పిండి అనేది తక్కువ వేసుకోవాలి, అప్పుడు బాగుంటాయి పునుగులు. దోశల పిండి అయినా ఇడ్లీ పిండి అయినా ఏ పిండి అయినా సరే ఆ పిండి అనేది ఎక్కువ వేసుకోవాలి. మనం ఎగస్ట్రా వేసుకునే పిండిలు ఉంటాయి కదా, బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ ఇవి కానీ తక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కానీ నేను మాత్రం రివర్స్లో చేస్తాను. ఇడ్లీ పిండి తక్కువ ఉంటుంది, గోధుమ పిండి అనేది ఎక్కువ వేస్తాను. ఇంట్లోకే కదా అని ఇంకెలాగోలా అడ్జస్ట్ అయితే చేస్తాను. ఇలా వేసుకున్నా కూడా వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. ఇంకా వండినవి కూడా కొన్ని వెంటనే తీసి హాట్ బాక్స్లో పెట్టేస్తాను. నవీన్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే తింటాడు. చట్నీ ఉంటే చాలండి, నవీన్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్గా అయితే చక్కగా తినేస్తాడు. ఇప్పుడైతే కరెంటు పోయింది. కరెంటు పోయినప్పుడు పునుగులు కలర్ చూడండి ఎర్రగా ఎలా ఉండయో, కరెంట్ వచ్చిన తర్వాత చూడండి కలరు ఎంత చేంజ్ అయిందో. ఇప్పటికి కూడా నేను ఫంక్షన్కి వెళ్దామని అనుకోవట్లేదు, అందుకనే నిదానంగా పనులు అయితే చేస్తున్నాను. ఫంక్షన్కి వెళ్తే పనులు అనేవి వేరుగా ఉంటాయి. ఫంక్షన్కి వెళ్ళటం అయినట్టయితే పునుగులు వేసేదాన్ని కాదేమో. పునుగులు వేయకుండా ఇంకా ఏదో రెండు ప్లేట్లు ఇడ్లీ వాటికి వేసి చట్నీ ఉంది కదా ఇంకా ఎలాగోలాగా ఈ పూటకు తింటారులే. మళ్ళీ పునుగులు అనుకోండి ఆ ప్రాసెస్ అనేది ఎక్కువ ఉంటుంది, పని అనేది ఎక్కువ ఉంటుంది కదా పునుగులు వేయటానికి. పునుగులు వేయటం మానుకునేదాన్ని. నేనైతే టిఫిన్ తినలేదు, కనీసం టీ కూడా తాగలేదు. టిఫిన్ తినకుండా టీ తాగకుండా ఇంక అంతే వెళ్ళిపోయాను. టైం లేదు కదా, రెడీ అవ్వటానికే టైం లేదు, ఇంక ఇవన్నీ తినటానికి టైం ఎక్కడ ఉంటుంది మనకి. ఫంక్షన్కి వెళ్ళినాక ఇంక అక్కడ అయితే వాళ్ళు పూరీలు పెట్టారు, పూరీలు తినేసి కాఫీ అయితే తాగాను. ఈ రోజైతే అనుకోకుండా ఇంకా అలా ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇదైతే నిన్న సాయంత్రం పూట అరిసెలు చేశానని చెప్పాను కదా, ఆ వీడియో ఇది. అరిసెల పిండి అయితే ఈ బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. సంక్రాంతి పండుగ అప్పుడు అరిసెలు వండాను కదా, అప్పుడు కొంచెం పిండి తీసి ఈ బాక్స్లో పెట్టి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి పిండి పాడైపోయిద్ది. ముందు ఫ్రిడ్జ్లో నుంచి తీసాను, తీసి బాక్స్ బాక్స్ విడిగా బయట పెట్టేశాను. అయినా కూడా పిండి అనేది గట్టిగా ఉంది. ఒక గంట సేపు ఉన్నా సరే పిండి మెత్తగా ముద్ద చేయడానికి రావట్లేదు, చాలా గట్టిగా ఉంది. ఇంక ఇలా కాదని చెప్పేసి ఒకసారి ఫోన్లో చూశాను. ఫ్రిడ్జ్లో పిండి అనేది గట్టిగా లేకుండా మెత్తగా ఉండాలంటే వేడి నీళ్ళల్లో పెట్టాలంట. అందుకని పొయ్యి మీద అయితే నీళ్ళు పెట్టేశాను. ఇంకా నీళ్ళు కాగిన తర్వాత ఆ గిన్నెలో పోసాను. ఆ గిన్నెలో పోసిన తర్వాత ఇంకా బాక్స్ అయితే ఆ గిన్నెలో పెట్టేసి ఇంకా అలాగనే ఉంచేసాను. ఇంకా అప్పుడు పిండి అనేది మెత్తగా వచ్చింది. మనకు అరిసెలు చేయటానికి కానీ ముద్ద చేయటానికి కానీ వీలుగా ఉండిద్ది. చూడండి, మనం పాకం పట్టినప్పుడు పిండి ఎలా ఉండిద్దో సేమ్ ఇంకా అలాగనే వచ్చేసింది. ఓహో, ఇలా వేడి నీళ్ళల్లో పెడితే వచ్చేటట్టుందని అప్పుడైతే తెలిసింది. మీరు కూడా ఎప్పుడన్నా ఇలా అరిసెలు కానీ ఏ పా పిండి కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కదా, అది గట్టిగా ఉంటుంది కదా, గట్టిగా లేకుండా ఉండటానికి వేడి నీళ్ళల్లో పెట్టుకోండి. పిండి పిండి మొత్తం వేడి నీళ్ళల్లో పెట్టేవారు, పిండి పెట్టకూడదు. బాక్స్లో పెట్టుకుంటాం కదా, బాక్స్ వేడి నీళ్ళల్లో పెట్టుకోవాలి. ఇదైతే నెయ్యి నెయ్యి అప్పుడు అరిసెలు వండాను కదా, అప్పుడు వండిన నెయ్యి మిగిలింది. మిగిలితే ఇంక ఈ డబ్బాలో పోసి దాన్ని కూడా ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుంచాను. నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ పాడైపోయిద్ది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుంచి ఇంకా ఆ నెయ్యితోనే ఇంకా అరిసెలు అయితే వండుతున్నాను. మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా నెయ్యి అయితే పోయలేదు, ఎందుకంటే పాడైపోయిద్ది, మళ్ళీ మనం దాన్ని వాడుకోం కదా, ఇంకా తినటానికి బాగుండదు, కాగి కాగి ఉంటుంది, ఇంకా అది ఒక రకమైన వాసనగా ఉంటుంది. అందుకని ఆ నెయ్యి వాటికే ఒక్కొక్క అరిసె వేసి జాగ్రత్తగా అయితే చేస్తున్నాను. ఒక్క పది అరిసెలు అవుతాయేమో, అంతకంటే ఎక్కువైతే అవ్వవు. మళ్ళీ నెయ్యి ఎందుకులే పోసుకోవటం అని చెప్పేసి ఇంక ఎక్స్ట్రా నెయ్యి అయితే వేయలేదు. పాకంలో అయితే కొంచెం నెయ్యి వేసాను. పాకం అనేది ఇంకా మెత్తగా బాగుంటుంది, మనం అరిసె చేసేటప్పుడు కూడా చేతికి అంటుకోకుండా ఉండిద్దిలే అని చెప్పేసి పాకంలో అయితే వేసాను. ఇంక ఈ గిన్నెలో కొంచెం నెయ్యి ఉంచుకున్నాను అరిసె చేయడానికి వీలుగా ఉండేటట్టు. ఇంక ఇదిగోండి అరిసెలు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి చేశాను. కొంచెం నెయ్యి అనేది తక్కువగా ఉంది కదా, కలర్ అనేది కొంచెం చేంజ్ అయినట్టుగా ఉంది, కానీ తింటుంటే టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. వేడివేడిగా అరిసెలు పది అరిసెలు అంటే ఇంట్లో వాళ్ళం తలా ఒకటి రెండు తీసుకున్నామంటే అయిపోతాయి, మరిన్ని రోజులేం రావు కదా. ఇందులో మనం కావాలంటే ఆయిల్ పోసుకోవచ్చు. ఆయిల్ పోసుకొని అరిసెలు చేసుకొని ఆయిల్ అనేది మనం కూరలోనైనా ఇంకా దేంట్లోనైనా వాడుకోవచ్చు. నేనైతే ఇంకా ఆయిల్ ఎందుకులే అని చెప్పేసి అచ్చం నేతిలో వండుకుంటే బాగుంటుందిలే అని ఒక్కొక్కటి వేసి జాగ్రత్తగా అయితే వండుతున్నాను. ఇంకా వీటిని నేనే ఒత్తేస్తున్నాను. మామూలుగా మనం తీసేటప్పుడు గంటలో తీస్తాం కదా, దాని మీద అట్లా కాడబెట్టేసి ఇంకా ఒత్తాను. అప్పుడు నెయ్యి అనేది కారిపోయింది. పది అరిసెలే కదా, మనం అరిసెల గంటలతో కూడా ఒత్తాల్సిన అవసరం లేదు, ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోయిద్ది. లాస్ట్కి వచ్చేటప్పటికి నెయ్యి చాలా తక్కువైంది, అందుకనే లాస్ట్లో ఇంకా చాలా చిన్న చిన్న అరిసెలు చేశాను. నెయ్యికి సరిపడే అంత అరిసెలే చిన్న చిన్నవి చేశాను. ఫస్ట్ అయితే కొంచెం పెద్ద అరిసెలు చేశాను, లాస్ట్కి వచ్చేటప్పటికి చిన్న అరిసెలు చేసి ఇవి మాడకుండా ఉండటానికి గ్యాస్ కూడా సిమ్లో ఉండాలి. మనకి నెయ్యి అనేది ఎంత ఉందో అంత గ్యాసే ఉండాలి. గ్యాస్ ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి అరిసె అనేది ఉడకదు, పక్కలంతా మాడిపోయిద్ది. అందుకని గ్యాస్ కూడా సిమ్లో ఉండాలి. నాలుగు అరిసెలు చేసి పెట్టుకొని ఇంకా ఒక్కొక్క అరిసె అందులో వేస్తున్నాను. సిమ్లో పెట్టేసి జాగ్రత్తగా తీస్తూ ఉన్నాను. ఇదిగోండి నెయ్యి అయితే ఇంకా ఇంతే ఉంది. ఇంక ఇలా జాగ్రత్తగా ఒక్కొక్క అరిసె అయితే వేస్తున్నాను. కొంచెం కాలిన తర్వాత తిప్పేసుకోవాలి. కాలకుండా తిప్పేసాను అనుకోండి ఇరిగిపోతుంది మధ్యలో. అందుకని అడుగున బాగా కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపుకైతే తిప్పేసుకోవాలి. ఇంత కష్టం ఎందుకులే అనుకునే వాళ్ళు ఇంకొంచెం నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి ఎందుకు వేస్ట్ అయిపోయింది అనుకున్న వాళ్ళు నూనె వేసుకోవచ్చు. నూనె కూడా ఫామ్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేసుకోవాలి. మళ్ళీ శనగ నూనె వేసుకున్నాం అనుకోండి, శనగ నూనె వాసన అనేది వచ్చింది, టేస్ట్ అనేది అంత బాగుండదు. అందుకని ఫామ్ ఆయిల్ వేసుకుని వండుకోవచ్చు.
ఇవిగోండి అరిసెలు అయితే ఇంక ఇలా వచ్చేసినాయి. బాగున్నాయి అరిసెలు, వేడివేడిగా తింటుంటే బాగా కరకరలాడుతా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. కాకపోతే నెయ్యి క్వాంటిటీ అనేది తక్కువగా ఉంది కదా, అందుకని కలర్ అయితే కొంచెం ఇలా వచ్చింది. కానీ టేస్ట్ బాగున్నాయి. ఎప్పుడన్నా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వండుకోవచ్చు అప్పుడప్పుడు. మనం ఎక్కువ క్వాంటిటీలో అరిసెలు వండుకున్నా కానీ వాటిని టిఫిన్లో పెట్టుకొని నాలుగు రోజులు తింటాము, ఐదో రోజు వచ్చేటప్పటికి తినబుద్ధి కాదు, అవి ఎండిపోయినట్టు ఉంటాయి. అందుకని ఇలా అయితే చక్కగా వండుకోవచ్చు.